చూస్తేనే నాకు అన్నం తినబుద్ధి.
ఓరా సంసారం అత్తతో రకం జోరు
మరి వారి వీడు మంచిగానే ఉన్నాడు.
అత్తతో రప్పిడి సంసారం చేస్తుంది.
అత్తతో చేస్తావా బిడ్డతో చేస్తావా సంసారం?
ఓ పూల వాడేడ్చేదాన్ని నాతో ఎక్కరయ్యా
అట్లా కాదావా,
పూలతో
వాళ్ళ మీద ఊరిపోతావు. నా పిల్లలు జ్వరం వస్తుంది. ఆ రోజు నాకు ఎవరు వేయాలి?
నేను లేనా తమ్ముడా?
అరే తప్ప నువ్వు పెట్టాను పోతావే.
ఓ నేను ఎటన్నా బయటికి పోతే మీ అత్త
అట్లా నా పిల్లలు జ్వరం వచ్చి పంటది, నాకు ఎవరు వేయాలి?
మీ అత్త మేస్తుంది,
నువ్వు వచ్చేదాకా నేను.
అందుకు బాధపడతారా?
సరే అక్క, ఏ పొల్ల అంటే మంచిగా ఉన్న కాడికైనా ముద్దుగున్నది.
పిల్లంటే ఇష్టమే. ఇక తమ్ముడా,
ఆ కోయిల కోయిలు ఉన్నట్టున్నది, వాన కోయిలు ఉన్నట్టున్నది.
ఇక నువ్వు అత్త
కానీ మా మీ తమ్ముడు ఓకే అన్నాడా? పోవా ఏమన్నాడు మీ తమ్ముడు?
ఏంది
మీ తమ్ముడు ఏమన్నాడు? పొలం చేసుకుంటా అన్నాడా?
మా తమ్ముడు అన్నాడు కదా, ఇక మా అత్త మంచిదే, ఆ పిల్ల కూడా నాకు నచ్చిందని అన్నాడు.
అంటే మీ తమ్ముడైతే ఒప్పుకున్నాడుగా.
ఓ నిన్ను చూసైతే సంబరపడతాడవ్వ.
నేను నేను నా సంబరపడు నన్ను చూసి సంబరపడేందావు
అయితే ఇగో
చెప్పక అక్క మనిషి ఇరుగుద్ది మళ్ళా
పాడు నన్ను ఓకే కదా.
నీ బిడ్డ అంటే నా తమ్ముడికి ఇష్టమేనట. ఏం చెప్పాలా మరి, మా తమ్ముడికి ఇట్లా నా అత్త
మేము
అనద్దు.
గిట్లా అంటే ఏమంత బాధపడుతుందో.
మా మా బుజ్జాని అడగాలి,
అడగలేదా ఇంకా?
ఇంకా అడగలే, అడుగుతాము.
అడుగు మరి.
మా బుజ్జ మా బిడ్డ బిడ్డ మమ్మ బుజ్జి మా బుజ్జ కనబడ్డ అదుల్లా ఆట వచ్చిందా?
అటే ఉన్నది. ఆ గాడ గాడ ఉన్నది పో.
ఆట ఉందా బిడ్డ మమతరాణి, ఓ బిడ్డ మమతరాణి
అక్కడ ఉన్నది బా. అవ్వరావే అమ్మా దయగల్లమ్మ. అమ్మ ఎందుకంట అమ్మా
నన్ను పిలిచి ఏంది బాబా, ఏంది నీ ఇచ్చ నువ్వే నవ్వుకుంటా, నీ ఇచ్చ నువ్వే సంబ
బిడ్డ, ఓ మీ బాబు మేము ఒక్క మాట అనుకున్నాం బిడ్డ.
ఏం ఇట్లా ఏంది అన్ని అచ్చటాలకు డాడీ నువ్వు గుసగుస పెట్టుకుంటా లేదు
ఈ మాట ఏనాలే ఏ గుసగుస మాట్లాడు, నీ కొరకే బాధపడతాను.
బిడ్డ అంటే నా కొరకేనా? ఎందుకు
నీకు పెళ్లి చేస్తాం అనుకుంటాను.
గట్లగానే నాకు పెళ్లి చేస్తాను, నాకేమైనా కాలు ముదిరిందా? ఏడు ఇప్పుడు నాకు ఎందుకే పెళ్లి?
ఓవా నీకేం మోరే మీ అవ్వకి అన్ని ముందు అనగాడు చేయరు పెళ్లి.
ఎందుకురా పది మంది వచ్చారు అనుకోటి పెద్ద ఆరాటం చేసుకోమంటే వాటికి వేసుకోని రా. అయ్యో అనగా పోతానా తిని కొనుక్కుంటా అన్నయ్యా. అట్లా బిడ్డ
అమ్మా హరే అవ్వ పెళ్లి చేస్తానన్న మాట నోటికి వచ్చింది. అందుకే అంటారా వలాల ఈడొచ్చిన బిడ్డ అనుకుంటదాట. నాకు రాబోయే భరత సగుణవంతుడు రావాలి, చక్కనోడు రావాలి, నలుగుట్ల నాదాను కావద్దు అనుకుంటదాట. కన్న తల్లి మాట అయిన బిడ్డ పుట్టినా ఒకటే, పుట్టకున్నా ఒకటే.
అవును బిడ్డ, అంతే కదా.
నీ ఇష్టమే నా ఇష్టం తల్లి. నువ్వు ఎవరిని వేసుకోమని నేను కావాలని
పొలగాడు ఎవరో కాదు బిడ్డ, మన ఇంట్లో లేడా పొలగాడు?
పొలగాడైతే నాకు
రక్తశీల అవ్వా ఆ పొలగాడైతే ఇక నాకు ఇష్టం.
రక్తశీల మహారాజు. అంటే మన బిడ్డ కింది కావడం చేస్తా ఉన్నాడు.
మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ కింది కావాలంటే ఓ ఏదో
లంచముండా మన బిడ్డ కింది గౌరవం చేస్తా ఉన్నదని చెప్ప. కింది గౌరవం ఏంది?
కింది కావాలంటే కింద ఉంటుంది.
కింది గౌరవం వేరే ఉంటుంది, మీది గౌరవం వేరే ఉంటుంది.
కింది కావాలంటే కింద కాలు రాకూడదు సాగు ఇట్లా. ఆ రోజు నువ్వు నన్ను చూస్తే అప్పుడు మా వాళ్ళు మా చేతి మా
ఆ రోజు
మనలో పెళ్లి సూపులేనా?
నన్ను అడగలే బుజ్జి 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 అప్పుడు రా పెళ్లి కాకముందు.
ఇంకా మానవులే ఇంకా పూచి.
అప్పుడు బుజ్జి బుజ్జి పొలా ఇచ్చేవారంటే నోట చెప్ప సిగ్గు అనిపించి కింద కాలు రాకిన. ఇప్పుడు మన బిడ్డ కూడా కట్టి కింద కాలు రాక
కింద కాలు రాకితే ఇక పొల్లయ్య నచ్చింది అన్నట్ట.
కింది కావరం కింది కావరం అంటే బిడ్డ ఓకే అని అనుమానం కూడా పోవా.
అట్లనా?
మా బుజ్జ కూడా మా బుజ్జ కూడా ఏ ఒప్పుకున్నది చేసుకుంటుందట.
ఏమన్నది నీ బిడ్డ? మచ్చలే అన్నదా? నా తమ్ముడు అంటే ఇష్టమేనా?
ఇష్టమైనట్టుగా అయ్యగారు తీసుకొచ్చి ఇక లగ్గముహూర్తం పెట్టి పెళ్లి చేసిన కావాలి తొందరగా తొందరగా చేసి పారేయాలి, ఆరం కూడా వెళ్ళొద్దు.
అట్లనా? అరే రే రక్తశీల రాజకున్న ఆ బిడ్డ మమతరానికి పెళ్లి చేస్తామని నా తమ్ముడు పెళ్ళి అంటే రాజ్యం రంజలు అనుకున్న ఆ బిడ్డ కర్ణదేవినమ్మ. అవ పచ్చలు కొట్టిన పందిరి వేసిన నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి ఆకాశం దరుగులు వేసిన భూదేవరంత గద్దెలు వేసిల్లో తమ్ముని ముస్తాబు తయారు చేసింది. ఆ మరదలను ముస్తాబు తయారు చేసింది. ఏనాడు పోల మీద కూసుండబెట్టినారు. అయ్యో పెళ్లి కూడా ఎత్తా ఉన్నారు రామ రామ జయ రామ రామ. అయ్యో పెళ్లి కూడా ఎత్తా ఉన్నారు రామ రామ జయ రామ రామ. అయ్యా శుభతోనే శుభాలకు లగ్గమల్లా ఎత్తారేమో. అయ్యో కలివితోని కళ్యాణం కళ్యాణం ఎత్తారేమో.
సౌక ఏంది కాడ తయారైతుంది?
ఏందిరా ఇగో మీ అత్తమ్మరా. ఇక మనకి ఎవరు లేకపోయి ఏమన్నా ముస్తాబు తయారు కద్దా?
వీడియోలో మంచిగా వాడద్దా? నేను
నాకన్నా మొదలు మా అవ్వే అవుతుంది.
వీడియోలో మంచిగా వాడాలి.
హలో నేరడలో హలో నేరడలా అల్ల నేరడ అల్ల నేరాడి హలో నేరడలా హలో నేరడలో హలో నేరడలా నా కొడుకుడు దుక్కలు
పోలు ముద్దాలు అల్లో నేరడల్లా
హలో నేరడలో హలో నేరడలా నా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఎవరి
నేరడల్లో అల్లో నేరడల్లా ఎవరి పెళ్ళిలో అల్లో నేరడల్లా
హలో నేరడలో రక్తసేన రాదు మమతమ్మ పెళ్ళి హలో
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా
అరే అల్లో నేరడలో అల్లో నేరడలా నా బ్రాహ్మణ చదవంగా పక్కు పోరంగా
బ్రాహ్మణ
సతీవర కనమతారాబలవసుతనాంతరాయ దీర్ఘమాయ లక్ష్మణారాయణ ఇంటిలో పడి కలిసే పడి ఎన్ని కలిసే కన్యాదానం శుభదేవి లగ్నం మంగళమవ జీవనంగా మెడల మూడు ముళ్ళు వేసినాడే,
కొట్టురావా
మూడు ముళ్ళు వేసినాడే రారా.
రారా తమ్ముడా మరదలా మోతాలు రమ్మని ఏనాడు లేవనెత్తిల్ల పోల వీధి కల్లి పడమరి గదిలోన పావిరాల మేడ తీసుకొచ్చిల్లే. నా తమ్ముడు పుట్టినందుకు పెరిగినందుకు ఏనాడు మాత్రం మేము కాశమ్మ కోశమ్మ ఒరిసి పెరిగి పెద్ద అయినప్పుడు నా కళ్ళ ముందు నా తమ్ముడు పెళ్లి చేసిన అని ఆ గదిలోనే ఏనాడు మాత్రం ఆ భార్య భర్తలు ఉంచిల్లా. తెల్లవారుతుంది పొద్దుపోతుంది ఏనాడు మాత్రం కడగ పట్టుకొని కచ్చిరి కాడి వెండు రణమంట రాజువేన దేవదేవంట దేశం వెళతాడు.
మరి కానాడు పెళ్ళైనప్పుడు ఇప్పుడు తప్పి ఉండేది. ప్రజలందరూ అయ్యా అయ్యాల మాటకు పాటల పడ్డావు, వారం రోజులు లగ్నం చేసుకున్నావు, రాజ్యం వెళ్తే నీకు ఎదురు చెప్పేటోళ్ళు ఎవరు లేరని ప్రజలందరూ చేతులు కొట్టిండు. అట్లా ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు గడిచినాయట. అక్కకు బంగారు తులవారం కట్టిండు.
అక్కని తీసి
అక్క నీ వయసంతా నావి నువ్వు ఇడుకొట్టుకున్నావు, ఇవాళ నువ్వు కూలి పోతావా నాలుగు పోతావా, మరి ఇవాళ మరి తులవారం మీను అడుగు తులవారం కింద పెట్టాదు, ఏడున్న చెమ్ముగుంట పోయి నువ్వు ఆడబెట్టాదు, మరి వంట చేసేది లేదు.
తమ్ముడా ఆ ఆ ఆ ఆ ఆ
ఇన్ని రోజుల కొన్ని రోజులు కష్టపడితే కొన్ని రోజులు సుఖం అన్నారు.
ఆ
బంగారు తులవారం మీద దేవతోల కూర్చొని ఉయ్యాల ఊగవాని అక్కకు ఉయ్యాల గట్టి ఆనాడు అన్నాడు బామా అని. ఆడబిడ్డ కాదు నీకు, ఇవాళ మాత్రం అటువంటి కనుక నీ మన తోడబుట్టిన అక్క నీకు దేవత అనుకో, నా అక్క సేవ నువ్వు చేయి, రైల సేవ నేను చేస్తాను. అటువంటి ఆడదై పుట్టినప్పుడు గోదావరి సేవ చేయాలి, అత్తమామల సేవ చేయాలి. తెల్లారు లేచి నేను ఓడవా సల్లంటే లోకం అంత ఏమంటారు, ఇది ఆడిదాకా ఆడిదాకా ఇంటి ముందు ఊడ్చుకోదా చల్లుకోదా అంటారు. అత్తమామలకు అన్నం పెట్టిన కోడలు ఏమంటారు, రేపు అది ముసలి కాదా, అదికో అత్త కాదా, మరి ఇక్కడ భూములు ముసలోళ్ళు భూములు కొంటపోతారా జాగలు కొంటపోతారా అని అది ఏ పేరైనా నీకే వస్తుంది. అలా నా అక్కను మాత్రం తులవారం నేను అడుగు తులవారం కింద పెట్టనీయక అతివాడు చెప్పి కచ్చేరు బయలుదేరిండు. అల్లనే రాడి అల్లనే రాడి బాలుడు బయలుదేరి పోతా ఉన్నాడు. అల్లనే రాడి అల్లనే రాడి అల్లనే రాడి అల్లనే కింద చల్లని సెలవే అల్లనే రాడి.
అలనే రాడి అలనే రాడి చల్లని సెలవుల సానితానాడు అలనే రాడి. ఓయమ్మా తీరగత్తి అటువంటి కనుక మంచి చెడ్డ చూసిండు ప్రజల కట్టముతున్న కట్టమడిగాడు సుఖం సుఖం అడిగిండు. అయ్యే నాకు పది లేవంటే పది దానం చేసిండు, అయ్యే సోలేవంటే సోడు దానం చేసి అటువంటి కనుక నేను కానాడు కత్తిరేలి పిల్లగాడునైనా ఆకటల్ల ఇంటికి మరి కత్తిరేన ఉండి.
ఈ పిల్లగాని గారు రాజ్యం ఎత్తాడా?
గట్ట రోజులు కడతానయా ఎప్పుడు రక్తజల మహారాజు తన అక్కని తీసి మా బిడ్డ చేతులు పెట్టి, మరి బిడ్డ చేతులు పెట్టి నా అక్క పైలం రోజు నా సేవ చేసి నా తమ్ముడు బతకాలని రెక్కలు బొక్కలు చేసిన ఇంతత్వాన్ని చేసింది. ఈ కాంచెలు నా అక్క సేవ చేయవని మా మా అల్లుడు మా బిడ్డ చేతులు పెట్టిపోయాడు. ఎన్ని రోజులు తెల్లారా ఎన్నడు పుట్టుకర నా బిడ్డకు రామ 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 మల్లిక దేవుడు రామ రామ ఏమనుకుంటాది రామ రామ రాఘవో అవలరకలరా ఓ దేవుడా ఆలకించి ఓ నాయనా కర్ర మీద మన్నుపోయే దాని దుమ్మోయే ఎన్నడు వెళ్ళారా నా వీటికి. అయ్య రామ రాఘవ రామ మల్లికాదేవి ఏమనుకుంటారా? ఎన్ని రోజులకు నా బిడ్డ కన్నా ఉండదు అవి లంజముండా. ఎన్ని ఎన్నడు వెళ్ళారా నా పొల్లకు, ఎన్నడు పొదువు కాలే, ఎన్నడు వెళ్ళారా చెప్పురావా చెప్పురావా మాలు పెట్టట మన చేయాలంటే మంది మీరని చెప్పరా? నా బిడ్డకి ఎన్నడు రెక్కలు బొక్కలు అవుతానే నా బిడ్డ
కాళ్ళు మొక్కినావు? అప్పుడు నువ్వు కాళ్ళు మొక్కినావు కదా.
చెట్టాడు చూడు. ఈ రాజ్యం నాదే.
కట్టక పుట్టకి
యో కట్టకి పుట్టకీడు, కొమ్ముల బర్రె కొట్టానికీడు, ఇంటికి ఆడిబిడ్డ కీడే, ఇంటికి ఇసండు ముసలుడు కూడా కీడి.
ముసలి కీడే.
ముసలాళ్ళకి కీడంటే నీకేమక, ముసలాళ్ళకి ఏం పనిరా, కోడలు లాంటి పెడతాను తింటారు. ఎందుకు అంటే ఇక కోడళ్ళు ఏం చెప్తారు కదా, ఇక పొద్దుగా లేస్తుంది, పొద్దుగా లేస్తే ఊడి చల్లుకొని అన్నం ఆడుతుంది, అన్నం ఆడినాక అత్తకైతే పెడుతుంది, అత్త తిన్నాక ఇది ఇది సర్ది పెట్టుకొని బాయికాడికి పోతుంది.
ఇప్పుడు అది పెడతాను.
ఇక బాయికాడి పోయినాక అత్తకి ఏం పని, ఇగో చింత చెట్ల కింద యాప చెట్ల కింద ఇక మీటింగ్ పెడతారు ముసలు, ఈ క్లాస్మేట్లు అంతా, ఈ ముసలు ముసలు అందరూ.
ఏం పని లేదు.
ఇక ఆ చేత నశం పోసుకొని ఆయన అరుసు ఎల్లు మల్లు పుల్లు నీ కోడలు ఎట్టరుచుకుంటే నీ కోడలు ఎట్టరుచు కోడల ముచ్చట ముందర వేసుకుంటారు. ఇక కోడలు తిడతారు సాపిస్తారు మనం వస్తాను కోడల వరకు కోడలు పాడవడం మొన్న చికెన్ తెచ్చుకున్నది అందుకు ఒక ముక్కే ఒక మక్కే అంటారు. అంటే తిడితే సాపిస్తారు కదా, ఈ పెద్ద ఎండ కొట్టబట్టే అని ఆ చల్లగా ఉండే ఆ చెట్టు కింద మంచి కొంగేసుకుని ఆనే పడుకుంటారు. యాన పడుకుంటారు కదా, ఇక నాలుగు కొట్టి ఐదు గంటలాగా వండుకుంటారు. ఇక పొద్దుగా దావన అయ్యో నా కొడుకు ముందు వస్తుంది అత్తను దావా ఇంటికి వస్తారు. ఆ రాగా బాగా సాధన అయితే ములుగుతారా అయ్యో మా అత్త పాపం పానమ్మ చెల్లె మూలుగుతుందని ఇక ఏం చేస్తుంది కదా, నీళ్ళు పొద్దుకంగా మా అత్త మంచి నిద్ర పట్టాలని ఇక నీళ్ళు కాబట్టి పొద్దుకంగా తానం పోతుంది. మళ్ళా ఇక తానం పోసినాక పొద్దుగా ఏడు గంటలకైతే ఏంగా తిట్టది, మళ్ళీ పొద్దుకంగా వండుకుంటుంది ఏడు గంటలకి. ఇక
ఇక వండుకొని మళ్ళీ పదకాలు చేసి మళ్ళీ కదా మీటింగ్.
ఇక మళ్ళీ ఏం చేస్తారు కదా, ఇట్లా అత్త వండుకుంటారా, ఇక కోడలు ఏం చేయాలి, అండుకాలి పొలగాల పెట్టాలి, ఇంత తినాలి, పండుకున్నారు పదకొండు పన్నెండు అవుతుంది. ఇట్లా వండుకోగానే అట్లా అత్తలు ఎత్తది మళ్ళీ మూడు గంటలకి చెట్టు కింద వండే మళ్ళీ వండే ఎట్లా నిద్ర పడితే ఇక కోడలు కొలిపింది ఉంటారు.
పొద్దాక ఆడమైండే చెట్టు కింద, పొద్దుకంగానే ఏడు గంటల ఏమైంది, ఇక నిద్ర ఎలా పడుతుంది?
ఇక ఓ కోడలు పోరు ఎప్పుడు లేస్తావే, ఎప్పుడు ఉడుతుకుంటావే, ఎప్పుడు తల్లుకుంటే, ఎప్పుడు అన్నం పెడతావే, నాకైతే ఎప్పుడు పెడతావే, నువ్వు ఎప్పుడు బాయికాడు పోతావే, లేవే లేవే నాడికి నాడి చేసినా ఓ నాడు గడికి కడక కానీ పెట్టేది వరంగా నేను బాయికాడు పోయేది, ఓ రెండు గంటలు వేసేది కొన్నాను ఎట్లా సంసారం చేస్తావు ఎత్తెళ్తుంది అంటారు. ఇక గీసను ముసలు చచ్చారు అనుకో, కాళ్ళకి ఎండ వచ్చేదా కమడలు దాకా వండవచ్చు లేపడలే ఉండదు. ఒక అట్లా ముసలి కీడు ఆడబిడ్డ ఎంత కీడు అంటే ఓ తింటే వస్తుందా, ఓ తాగుతూ వస్తుందా, ఎందుకు అంటే ఎక్కడ పోయి అసలు అసలు ఆడబిడ్డ కాలు కత్తది, ఏమో ఆ గట్ట చూడు మా ఆయన అట్ట వస్తుంది, మా మరద ఇట్ట వస్తుంది, ఓ తవలుతుంది. ఎన్ని రోజులకు నా బిడ్డ కిడిపోయి ఈ కర్ణవాతిని చంపించింది అనుకో, ఇది చచ్చింది అనుకో, ఇక ఈ కర్ణవతి చంపించింది అనుకో, ఈ రాజ్యం అంతా నాది, ఆ బంగ్లా నాది, ఈ బంగ్లా నాది, ఆ భూమి నాది, ఈ భూమి నాది, ఆ దేశము నాది, ఈ దేశము నాది, ఆ ఆస్తి నాదే, ఈ ఆస్తి నాది, ఆ ఇల్లు నాదే, ఈ ఇల్లు నాది, ఈ బంగుళ నాది, ఇదంతా నాది, ఇదంతా నాది.
పోవా కొట్టుకోకు సొట్టు పోతుంది.
ముందు అరముండ కొడుకు సొట్టు.
పోయినాక ఏం చేస్తావా?
ఈ రాజ్య దేశం అంతా నాకు కావాలంటే కర్ణవతి తప్పించిందని కావాలి. మరి అక్కకు ఉన్న తమ్మునికి నువ్వు చేయాలి. మేము వెళ్ళగొడితే మేము తిడితే మా మా నిన్నటి మందా సంవత్సరం మమ్మల్ని దాపిస్తారు. అక్కకున్న తమ్ముని లొల్లి పుట్టించి తమ్ముడి చేతనే అక్కను తిట్టించి కొట్టించి ఎల్లగొట్టించడం కావాలి అనుకున్న ఆనాడు చూడమ్మ, నా భర్త మీటి పోయి ముచ్చ నా భర్త చెప్తానని గల్లున్న గల్లున్న మైలాలో కోయిలాలో గజ్జల సవారి మాదిరాలో కోయిలాలో గల్లున్న గల్లున్న మైలాలో కోయిలాలో గజ్జల సవారి మాదిరాలో కోయిలాలో.
కడుపు దాటి
గల్లున్న గల్లున్న గజ్జల సవారి గల్లున్న గల్లున్న మాయిలాలో కోయిలాలో గజ్జల సవారి మాయిలాలో కోయిలాలో. ముగవాడి దర్వాజా ముందుగా దాటేనా భర్త బేటికి మావిరాలో కోయిలాలో బలియల వస్తాది మావిరాలో కోయిలాలో. భర్త బేటికి రా ఇంత రంది మీద రంది తాడు తెంపు ఓ చింట చింట తెల్లడబడి తినబట్టి
మళ్ళీ అదో మళ్ళీ లంచే అంత చించుకుంటాను. ఏం పుట్టింది దీనికి ఇప్పుడు?
చిచ్చుకుడు అది
నీకేమరక నా రంది నా రంది ఎన్నడు పోవాలి, నా బాధ ఎన్నడు పోవాలి.
నేను మా దమ్ముకుంటా మా ఆయన తీసుకొస్తా నీ తాగు.
ఏమైందంటే నీకేమరక బిడ్డ పెళ్లి కావాలి, బిడ్డ పెళ్లి పెళ్లి చేతి
ఏమరక చేతివి చేతివి
నా పోరి వాపుతుంది పోయి.
మధ్య మాట్లాడు పాతంగా పడతా నా జోలికి రా.
మంచిగా మాట్లాడు. నేను మా ఆయన తొలకత్తా, దమ్ముకుంటా మా ఆయన తొలకత్తా.
నా మొగ నా మొగనికి పెద్ద నీ మొగనికి అత్త, నీ మొగనికి అత్త నేను మరి.
ఇక నాకు గురించిన ఆ మొగలు దొరికిస్తాను
నేను ఒక్కనాన్నే ఉంటా నీతో.
అవు
ఒక్కనాడే కూడా నీతో. కానీ ఏం మాట?
ఒక మాట, మన అల్లుడు రక్తశీల మహారాజు వాళ్ళ అక్కడి నుంచి మన బిడ్డ చేతిలో పెడితే ఏది లేస్తే మన బిడ్డ తెల్లారు లేచి సేవ చేస్తుంది. కాళ్ళు కాళ్ళు నొత్తా అంటే కాళ్ళు నొత్తా పట్టే, అండి పెడతా పట్టే, తినబెట్టి పట్టే
వస్తుంది రాదు.
తాడు తప్ప మన పుల్లెట్ట బతకాలి.
అదో
ఈ రాజ్యదేశంలో మనకి ఎట్ట కావాలి?
ఎప్పుడు తెల్లారాలే.
పిచ్చిదానా, మనము సత్యతలను తీసుకొచ్చింది కరుణాదేవి. ఆమె దయ వల్ల మనం బతుకుతాను కాబట్టి ఆమె దయ వల్ల మనం బతుకుతాను.
బతుకుతా అంటే నీకేమరక నీకేమరక ఇప్పుడు లోకం అంటారు.
లేకపోతే ఆనాడు సత్యటోళ్ళం మనం.
చూసినాక పుల్లకన్నా పెళ్లి చేయద్దా మరి వాళ్ళంటే తమ్ముడు బుద్ధి లేదా, మరి మొదలు చిన్నోడి పెళ్లి అయింది, మరి అక్కకు పెళ్లి చేస్తాం, మరి వీళ్ళని ఆలోచన పడి మరి పెళ్లి చేయరా అంటారు. పెళ్లి చేయాలంటే ఇవాళ రేపు ఐదు లక్షలు పోతారా, మూడు లక్షలు పోతారా, రెండు లక్షలు పోతారా, ఐదు వేలు పోతారా, పదివేలు పోతారా? ఇల్లు పదినాడు ఇరవై లక్షలు పరకట్నం అడుగుతారు.
అడుగుతాం.
కర్ణావతి పెళ్లి చేయాలంటే వాటికి అయితే అది ఉల్లా ఇల్లు పదినాడు ఇరవై లక్షలు అంటాడు. గొట్టం బయట డెబ్బై ఐదు లక్షలు అంటాడు. నత్తడు నీకు ఎవడి వరకు కట్టమంటే నా నా నలభై లక్షలు తమ్ముడు కూడా సిగరెట్ ఎక్కడ నత్తే ఉంటది.
మన నచ్చే ఉంటుంది
నా నా నలభై లక్షలు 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 ఇచ్చి పెళ్లి చేస్తాను.
అంటాడు. మరి దేశం వాళ్ళది, రాజ్యం వాళ్ళది, ఇచ్చుకుంటే ఇచ్చుకుంటాడు.
ఒకవేళ పేన కాలం మంచి ఇచ్చుకుంటే మన బిడ్డది కాదా, మన అల్లుడి కాదా, మన బిడ్డ బతకాలి, మన అల్లుడు బతకాలి, వాళ్ళు ఎట్ట మన ఈ రాజ్య దేశంతో మనకు కావాలంటే తమ్మునికి ఉన్న అక్కకు లొల్లి పుట్టించడం కావాలి.
ఎవరు పిచ్చిదానా?
మనం
తమ్ములకు అక్కకు మనం బాపద్దు. అందుకే అన్నారు నరముడు నర మీద పుండు పుడితే మన నడవంతరాల సిరత్తాగది,
తాగది
కొంచెం దానికి దేవుడు అత్తాగది.
అగదో
కొంచెం దానికి దేవుడు వస్తుంది, మంచం తూలుతుంది, మంచం అనేది సాప అనేది.
అది
ఇక నడవంతరం తిరస్తే లేచి లేచి కోసి పెడుతుంది, లేచి లేచి కోసి పెడుతుంది. కానీ అత్తే
లే నా మాట ఇంటో అయినా ఇంటో అయినా ఇంటో అయినా మరి వినవా?
ఈయన నీ మాట నీ మాట ఈయన
నువ్వు వినవు కదా, వినకుంటావా?
ఈయన
ఊరుకుంటా నేను చంపుతా, నిన్నే చంపుతా,
నీ మాట వినకపోతే నన్ను చంపుతావా?
నేను చంపడే.
నేను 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 పింఛన్గా చంపుతావా లంచం ఉంటా నన్ను?
మొగలు పిచ్చిన వస్తాయి, రెండు వేల పదహారు పిచ్చిన వస్తాయి.
మరి మరి నన్ను గింతని మనిషి ఎట్లా చంపుతావే?
ఎరకలే దగ్గరకు చెప్తాను.
నువ్వు అనుకునే చూస్తా, అనుకునే చూసి లేచి అంత రవ్వు తీసుకొచ్చి తలకాయ ఎత్తేస్తా. నువ్వు చస్తావు కదా, వాళ్ళు వీళ్ళు అంటారు అవ్వ ఎట్లా చచ్చిండు అంట. మెల్లగా నేను మెల్లగా ఇక్కచ్చి కూడా పని వండ పెడతా, వండ పెట్టి ఎట్లా చచ్చిన వాళ్ళు ఓ నావ్వ నా మొగుడు గొడుగు చచ్చిండు కాదు నన్ను నాకు చేసి పోయింది అవ్వ అని ఇట్టారు.
అని ఇట్లా ఎడతావా? దబ్బన నువ్వు రౌతు ఎత్తేసిన దబ్బన నా అదుట మంచిగా ఉండి నేను చావా చావపోతే ఎట్లా?
అవు లేకపోతే నువ్వు అనుకునే చూస్తా, పచ్చి పని తెచ్చి నీ చెవులో వస్తా,
పచ్చి మంద
నువ్వు చస్తావు. వాళ్ళు వీళ్ళు ఆడతారు, నేను మొన్న మర్చిపోండే కాదు అవ్వ ఇట్లా చెంటే ఓ నావ్వ నా మూడు పాము కుట్టి చచ్చింది అవ్వ ఓ నావ్వ నన్ను మంది మగం చూడు అన్నాడా
ఏ నేను లేనయ్యా దేవుని
అని ఇట్లా ఎడతావు.
అని ఇట్టేస్తా. నా మాట ఇట్టడం ఇట్టడం సరే సరే, లేకుంటే మొగలు నేను లేరు నేను కూడా కట్టి అనుకుంటా.
ఈ లంచ్ అన్నంత పని చేస్తుంది, దాని మాట నోట్లో పడితే ఆగది. ఇది అన్నంత పని చేస్తే ఎట్లా నా ప్రాణం ఇది ఇస్తున్నాడు. సరే ఇప్పుడు ఏం చేద్దాం మరి?
ఇగో మన అల్లుడు వచ్చే వరకు అల్లుడు మన అల్లుడుకున్ను వాళ్ళ అక్కకు లొల్లు ఎట్ట కావాలంటే ఒకటే మార్గం.
ఏం మార్గం అది?
ఏ మార్గం అంటే మన అల్లుడి అత్తగా కత్తిరి బంది పెట్టి మనం రాంగా తెచ్చుకోవాలి బోలి బోకలు, మన సంచులు, మన బట్టలు అన్ని ఇత్రే పెట్టుకొని మనం కడప దాటాలి.
తెచ్చుకుందాం
అల్లుడు ఇంటికి వస్తారు కదా, అల్లుడు అడుగుతారు మీరు ఏ తప్పు చేసి మేము ఎందుకు పోతారు, మేము ఇవ్వలేమన్నారు అడుగుతారు మన అల్లుడు.
అడుగుతాడు.
అడిగితే మనం చెప్పాలి మీ అక్క.